చొక్కా మీద చొక్కా,
ఒక rare valuable metal
lorry hit cinema పక్కా అని బల్ల బద్దలు కొట్టి మరి మా స్టూడియో నుంచి ఆ రోజు వెళ్ళిపోయావు.
వస్తుంది. లయన్స్ ని వేటాడే హంటర్ని వెతుకో.
సినిమా హిట్ అయిన తర్వాత నేను మళ్ళీ వచ్చి స్టూడియోలో కూర్చుంటాను మేడం అన్నావు.
నేను ఐదు లక్షలు ఛాలెంజ్, ఓపెన్ ఛాలెంజ్, చెక్ ఇస్తా ఐదు లక్షలు వచ్చి
అరే srikanth, ఒరే srikanth అన్నాను కదా.
అమ్మాయిల కోసం సినిమా తీశాను.
మరి ట్రైలర్ అలా చూపిస్తే ట్రైలర్ అలా చూపిస్తే అలానే అడుగు.
అమ్మాయి
మీడియా వాళ్ళందరూ చెడ్డోళ్ళే, మీడియా వాళ్ళు ఎవరు సపోర్ట్ చేయలేదు అంటున్నారు.
కొంతమంది లుచ్చా కొడుకులు ఉన్నారు చాలామంది,
అంటే మీరు అనుకున్నటువంటి అన్ని థియేటర్స్లో రిలీజ్ చేయలేకపోయారా?
చేయలేకపోయా. కానీ ఆ పెద్దవాళ్ళకు కూడా పోటీ పడి నేను
ఇంకా ప్రతిదానికి మీడియా వాళ్ళు మీడియా వాళ్ళు అని ఇంకా నీకు జ్వరం వచ్చిన దానికి కూడా మీడియానే కారణమా?
ప్రెజర్ మేడం, మీడియానే మేడం, వాళ్ళు నన్ను ప్రెజర్ పెట్టారు
అలాగే srikanth మూవీలో కూడా అబ్బాయిలు విజిల్ చేస్తున్నారంటే ఓకే, అది మనం అందరం వింటూనే ఉంటాం.
తీయడం అంటే.
మీ మూవీలో ఆ రోజు రిలీజ్ రోజు ఒక ముప్పై మంది నలభై మంది అమ్మాయిలు విజిల్స్ మీద విజిల్స్ వేసారంట, నిజమేనా?
అమ్మాయిలు కూడా వేస్తున్నారు, సాంగ్కి డ్యాన్సులు వేస్తున్నారు, అమ్మాయిల గురించి డైలాగులు వస్తే దానికి ఎంజాయ్ చేస్తారు.
ఓకే ఓకే. అరే ఒరే అన్న నేనా ఇప్పుడు srikanth గారు మీకు నమస్కారం అండి, కంగ్రాచులేషన్స్ అండి, మీరు గ్రేట్ అండి అని చెప్తున్నాను కదా srikanth.
Thank you madam, thank you madam. Blockbuster బొమ్మ లారీ చాప్టర్ వన్ పల్లెల్లో బాగా ఆడుతుంది.
అరవై నాలుగు లక్షల డెబ్బై వేలు ఎంతో కనెక్షన్ వచ్చిందండి, నిజమేనా ఇది?
అవును, గ్రాస్ అవును మేడం,
ఓకే.
అరవై నాలుగు లక్షల డెబ్బై వేలు ఫస్ట్ డే. నెక్స్ట్ డే
అంటే మిమ్మల్ని ఇష్టపడేవారు మీ ఫ్యాన్స్ ఉన్నారు, ఓకే, అలాగే ట్రోలర్స్ కూడా ఉన్నారు, వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
వాళ్ళు ఏం లేదు మేడం, ఇప్పుడు ఏం లేదు, అందరూ ట్రోలర్స్ కూడా పాజిటివ్ రాస్తున్నారు. కారణం
మూవీలో అంటే పర్టికులర్గా ఏది మీకు ఇష్టమైనటువంటి ఫేవరెట్ సీన్?
ఈ సీన్ పోతే ముందు సీన్ మర్చిపోతున్నాడు అతను. ప్రతి సీన్ హైలైట్ ఉంది, పోతుంది బొమ్మ పరిగెడుతుంది, రైలు రూపంలో స్పీడ్గా పరిగెడుతుంది. బండిలో బాగున్నారా, టచ్ చేయాలంటే బామ్మర్ది అయి ఉండాలి.